కూటమి ప్రభుత్వం వెంటనే కొత్త అక్రిడేషన్ కార్డులు ఇవ్వాలని, అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ పథకాన్ని తిరిగి పునరుద్ధరించాలని, హెల్త్ కార్డు సమర్థవంతంగా అమలు చేయాలని, సీనియర్ జర్నలిస్టులకు పెన్షన్ సౌకర్యం కల్పించాలని తదితర దీర్ఘకాలికంగా పెండింగ్ లో ఉన్న జర్నలిస్టుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని కోరుతూ ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో కర్నూలు కలెక్టరేట్ ముందు ప్రదర్శన ధర్నా నిర్వహించారు. అనంతరం డీఆర్ఓ వెంకట నారాయణమ్మకు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర, జిల్లా నాయకులు, సభ్యులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చి అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర గడుస్తూ ఉంది. అయినా ఇప్పటి వరకు అర్హులైన జర్నలిస్టులకు అక్రిడేషన్ కార్డులు ఇవ్వడంలో తాత్సారం చేస్తూ ఉంది. గతంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం ఇరవై మూడు వేల అక్రిడేషన్లు ఉంటే దాన్ని తొమ్మిది వేలన్నర వేలకు కుదించింది. దీంతో అక్రిడేషన్ సదుపాయం కోల్పోవడంతో పాటు జర్నలిస్టులు ఎన్నో ఏళ్లుగా పనిచేస్తున్న వాళ్ళు హెల్త్ కార్డులు కూడా కోల్పోవడం జరిగింది. ప్రస్తుతం హెల్త్ కార్డులు లేక చాలామంది జర్నలిస్టులు కూడా ఇబ్బందులు పడుతున్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంటనే కొత్త జర్నలిస్టులందరికీ గత ప్రభుత్వం మాదిరి కాకుండా కొ- కొత్తగా అందరికీ అక్రిడేషన్ కార్డులు ఇస్తారని ఆశించాము. కానీ ఈరోజు అక్రిడేషన్లు ఇవ్వకుండా వాయిదాల మీద వాయిదాలు వేస్తూ సంవత్సరాలు గడుపుతుందే తప్ప అక్రిడేషన్లు ఇవ్వట్లేదు.